Sajjala Ramakrishna Reddy.
కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా మెడకాయ, కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా మెడకాయ మీద తలకాయ ఉండేవాడు ఎవడైనా అలాంటి మాట మాట్లాడగలరా? ఎవడైనా సెన్సిటివ్ పార్ట్ మీద ఇక్కడ కొంచెం కిందికి పోతే కన్ను పోయే ప్రమాదం, ఆయన తల తిప్పకపోతే ప్రాణానికే ప్రమాదం ఉన్నా అలాంటి ఇది ప్లాన్గా చేయించుకుంటారా?
ఎందుకు చేయించుకోరు?
అసలు జనం ఉమ్మేస్తారు మొహం మీద.
ఎందుకు చేయించుకోరు? గతంలో చేయించుకోలేదు కోడికత్తి దాడి. ఎవడైనా కానీ కత్తితో పొడిపించుకునే సాహసం చేస్తాడయా?
అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఏంటంటే, కొద్దిగా భుజం కాకుండా ఇటు వచ్చి గుండె ఉంటుంది కదా, గుండెలేం దిగుతుందేమో కత్తి అని ఆ రోజు మాట్లాడలే.
అవును, మాట్లాడాలా? వాళ్ళకి ఇప్పుడు మీ సంగతి అందరికీ తెలిసిందే. గతంలో మీరు ఏం చేశారు, ఎలా అధికారంలోకి వచ్చారు, ప్రజలను ఎలా మభ్యపెట్టారు, 2019లో సింపతి కోసం ఎన్ని డ్రామాలు ఆడారు, బాబాయ్ గొడ్డల పోటు కానించి కోడికత్తి డ్రామా వరకు అన్నీ చూసినాయి మేము. ఇప్పుడు మీరు వచ్చి మీ పైన మీరే దాడి చేయించుకొని ఎలక్షన్ టైం కదా, సింపతి కోసం అరే పాపం జగన్మోహన్ రెడ్డి మీద రాయిచ్చి కొట్టేశారా, జగన్మోహన్ రెడ్డిని కన్ను మీద కొట్టేశారు పాపం, ఈ సింపతి కావాలన్నమాట వాళ్ళకి. ప్లానింగ్ మొత్తం వాళ్ళదే ఉంటుంది.
ఇంకా ఏం మాట్లాడతాడు ఇందాము
వినిపిద్దాం.
వీళ్ళకి అనిపించదా? దీని వెనక ఎవరు ఉంటారు అనడానికి అనుమానాలు వ్యక్తం చేయడానికి బాధితులుగా మా పార్టీ వాళ్ళు మాట్లాడడంలో సహజంగానే ప్రత్యర్థుల వైపు చూపించడం జరిగితే మాకు సంబంధం లేదని చెప్పడం వరకు ఓకే. కానీ అసలు అదే నటన అంటే ఇంకా వాళ్ళు ఏమనాలి
అంటే ఏంటి, మీరు బురద చల్లేసి మా మీద వేస్తే మేము తుడుచుకోవాలా? సహజంగానే ఆరోపణ చేస్తారంటే ఎలా
లే. అసలు ఇప్పుడు నువ్వు బాగా అబ్జర్వ్ చేసావన్నా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తున్నారు? సహజంగా మేము ఆరోపణ చేస్తాము మా పార్టీ నుంచి, మీరు అది కాదా లేదా అని ఆ పార్టీ వాళ్ళు ఏం చెప్పాలో కూడా చెప్పేస్తున్నారు.
నువ్వే చెప్పేస్తావు. అంటే వీళ్ళంటే ఆరోపణ చేస్తారంట, జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేసింది తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారే చంపించారు, అది చంపించాలని చెప్పి చూశారు అని మాత్రం వాళ్ళు మాట్లాడేస్తారంట. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏమన్నారంటే, లేదండి మాకు సంబంధం లేదండి అయ్య బాబాయ్, అసలు మాకు అసలు తెలియనే తెలియదండి అని చెప్పి చెప్పాలంట. చెప్పించి కొట్టరు నిన్ను, నీ ముఖం తుప్పుకు నువ్వు మేము అంటే మీరు బురద ఎత్తే మేము ఉంగుంటాం, అలాగా వేసాను మా నెత్తంటే బురద మేము తర్వాత కడుక్కుంటాం ఇంటికి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి అని. మీ పనికిమాల రాజకీయాలు మాకు తెలియవా? మేము చూడందా? ఇప్పుడేమో కొత్తగా చూస్తున్నావా జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఏమన్నాను అంటే మేమేం మాట్లాడాలా, మేము ఎలా విమర్శించాలి కూడా మీరే చెప్పేస్తారా మాకు? మా పార్టీ కొన్ని ఉండవా? అంటే మీరు సింపతి కోసం మీ పని మీరు దాడి చేయించుకొని తెలుగుదేశం పార్టీ పని వేసేస్తే మేము మాత్రం అయ్యబాబు లేదంటే మేము చేయలేదండి, మాకు సంబంధం లేదని చెప్పేసి మేము చెప్పేది కూడా నువ్వే చెప్పేస్తావు ఇక్కడ. నీకేం సంబంధం అయ్యా అసలు? నువ్వెందుకు మాట్లాడుతున్నావు దాని గురించి? నువ్వు ప్రభుత్వ సలహాదారుడు కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఈయన పైన ఎలక్షన్ కమిషను చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా, సుమోటోగా కేసు తీసుకోవాలి ఖచ్చితంగా, తీసుకోవాల్సిందే.
ఖచ్చితంగా ఛాన్స్ కూడా ఉంది సుమోటోగా.
ఎందుకంటే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజకీయాల గురించి అసలు మాట్లాడకూడదు ఈ వ్యక్తి. అలాంటిది ప్రతిదానికి వచ్చి నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఇక్కడ?
అంటే మీరు మీ మీద మీరు దాడులు చేయించుకొని
ఒకప్పుడు ఇక్కడ ఇంకొక విషయం అన్నా, ఒకప్పుడు పోయినసారి ఎలక్షన్ల ముందర వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మాట్లాడకూడదని చెప్పి ఎలక్షన్ క్యాంపెయిన్లో హైకోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు మాట్లాడకూడదని.
తెచ్చుకున్నారు, వాళ్ళు తెచ్చుకున్నారు మాట్లాడకూడదని.
ఇప్పుడు అవన్నీ ఏం ఛాన్సులు ఉండవని చెప్పేసి ఇప్పుడు ఒక గాయం చేసుకొని, అంటే చేసుకోవడానికి కాదు, అది తెలిసిన తర్వాత తెలుస్తుంది, దాన్ని నువ్వు ఎలా మాట్లాడతావు? ప్రభుత్వ సలహాదారుడుగా ఉన్నటువంటి అయిన నువ్వు ఎలా మాట్లాడతావు? నువ్వు
సరే, ఒక పని చేద్దాం, ఒక క్లియర్గా మాట మాట్లాడదాం. దాడి జరిగింది, మీరు చేయించుకోలేదు అంటే మీరు ముందే మొదలు పెట్టారు కదా, ముందు మనం అనలేదు కదా, తన మీద తాను దాడి చేయించుకున్నాడు అని చెప్పేసి మేము వల్ల ముందు మీరే అన్నారు జగన్మోహన్ రెడ్డి పైన దాడి తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు, చంద్రబాబు నాయుడు గారు చంపించేయాలని చెప్పి చూశారని చెప్పి మాట్లాడింది మీరు. మీరు మాట్లాడినప్పుడు మేము మాట్లాడమా? విమర్శ చేయమా? మరి నిరూపించండి. వాస్తవానికి దాడి జరిగిన తర్వాత, విచారణ జరిగిన తర్వాత, ఒకవేళ ఏ పార్టీకి చెందినవాడో లేదంటే సొంత పార్టీ కార్యకర్త తెలిసిన తర్వాత మాట్లాడితే వేరు. నువ్వు తెలియకుండా మీరు ఎలా బురచల్లేతారా తెలుగుదేశం పార్టీ పైన? అసలు నాకు తెలియక అడుగుతా, నీకు సంబంధం లేదు, నువ్వు మాట్లాడకూడదు ఇవన్నీ కూడా, నీకేం సంబంధం అని అడుగుతున్నాం మేము. ప్రతి ఒక్కడికి ఇది ఒక లోకం అయిపోయింది.
మనుషులు అనొచ్చా అనాలనా? అది నటన. 2019లో ఇదే జరిగితే ఆ రోజు కూడా అప్పుడు అధికారంలో ఉన్నారు, ఎన్నికల ముందు జరిగితే ఆ రోజు కూడా 5 నిమిషాల్లోనే అప్పుడు ఎవరో డీజీపీ ఉంటే ఆయన పంపించి ఇది ఆయన అభిమానులే చేయించారని ముందే కంక్లూజన్ వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడించారు.
మరి అధికారులు 5 ఏళ్ళు వీళ్ళే ఉన్నారు కదా, అధికారులు 5 ఏళ్ళు మీరే ఉన్నారు కదా. ఆ కోడికత్తికి సంబంధించింది ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి పాత్ర అందులో ఎంత ఉందో మీరు నిరూపించవచ్చు కదా. మీరు మీ ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు అది? ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు షణ్ముఖ్ అది? నిమిషాల ప్రకారం జరిగిపోయే పని అది.
లేని స్కిల్ డెవలప్మెంట్లోనే 53 రోజులు జైల్లో పెట్టారు.
మరి
ఇలాంటివన్నీ చేస్తే చంద్రబాబు గారిని మీరు ఉన్నిస్తారా?
మరి ఎందుకు చెప్పలే? ఎందుకు సైలెంట్గా ఉన్నారు? 5 ఏళ్ళ పాటు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మనకు తెలుసు కదా, మన పైన ఆల్రెడీ ఒక ముద్ర ఉంది, కోడికత్తి డ్రామారా అది, తనంతట తానే దాడి చేయించుకున్నాడని ఒక ముద్ర ఉందని మీకు కూడా తెలుసు కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారని మీకు కూడా తెలుసు కదా. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడే నీకు నిజంగా చేతనైతే నిరూపించాలి కదా. కోర్టుకి ఎందుకు వెళ్ళా నువ్వు? ఎన్ఐ కోర్టుకు నువ్వు ఎందుకు వెళ్ళా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదయ్యా? అంటే అన్ని మచ్చలు మన కింద ఎట్టేసుకుంటాం. తిరిగి మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ. మీరు ఎప్పుడైతే కోడికత్తి దాడిలో ఆ కేసులో సైలెంట్గా అన్నీ మూసుకొని ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్లకుండా సమగ్ర విచారణ జరిపించండి, మళ్ళీ విచారణ జరిపించండి, లోతైన విచారణ జరిపించండి అని చెప్పేసి అని ఎప్పుడైతే పిటిషన్ వేసాడో ఆ రోజే అర్థమైపోయింది మాకు. ఆ కోడికత్తి డ్రామాకు అది కూడా డ్రామానే, అది కూడా మీరే కావాలని చెప్పి చేయించుకున్నారు. ఇవాళ వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు నువ్వు మాకు చెప్పాలి ఇక్కడికి వచ్చి, అది కూడా ప్రభుత్వ సలహాదారుడు హోదాలో ఉండి. ఏ రాష్ట్రంలోనూ ఉండదు ఇంత దరిద్రం, ఏ రాష్ట్రంలో కూడా ఎవరు మాట్లాడరు మీరు తప్పితే.